అండి, నమస్తే. Welcome back to our channel. ఈరోజు రెసిపీ వచ్చేసి తెలంగాణ స్పెషల్ బగారా రైస్. ఈ బగారా రైస్ తెలంగాణలో ఏ చిన్న ఫంక్షన్ అయినా ఖచ్చితంగా వండుతారండి. ఈ బగారా రైస్లోకి చికెన్ కర్రీ, మటన్ కర్రీ, పప్పు, గుత్తి వంకాయ, ఏ కర్రీ అయినా చాలా టేస్టీగా ఉంటుందండి. వెజ్ నాన్ వెజ్ దేనిలోనైనా తినొచ్చు. ఈవెన్ మామిడికాయ పచ్చళ్ళు కూడా సూపర్ టేస్టీగా ఉంటుంది. ఈ బగారా రైస్ ఇప్పుడు ఏ విధంగా వండుకోవాలి ఇప్పుడు చూద్దాం. బగారా రైస్ వండుకోవడానికి నేను ఒక గ్లాస్ రైస్ అయితే తీసుకున్నాను. మనం ఇంట్లో వాడుకునే సోనా మైసూర్ రైస్ తీసుకుంటే సరిపోతుంది. శుభ్రంగా కడిగి ఒక 1 అవర్ అయితే నానబెట్టుకోవాలి. 1 అవర్ నానబెట్టుకుంటే రైస్ అనేది బాగా వస్తుంది. ఇప్పుడు ఇందులోకి హోల్ గరం మసాలా తీసుకోవాలి. సాజీరా, లవంగాలు, యాలకులు, బగారా ఆకు, దాల్చిన చెక్క, జాజి పువ్వు, జాపత్రి, తోక మిరియాలు తీసుకున్నాను. ఈ హోల్ గరం మసాలా తీసుకోవాలి. పుదీనా, కొత్తిమీర ఇలా చిన్నగా కట్ చేసి పెట్టుకున్నాను. ఒక ఉల్లిపాయని ఇలా పొడుగ్గా కట్ చేసి పెట్టుకున్నాను. పచ్చిమిర్చి కట్ చేసి పెట్టుకున్నాను. నేను ఒక గ్లాస్కు సరిపడా వేసుకుంటున్నానండి ఇవన్నీ. స్టవ్ వెలిగించుకొని గిన్నె పెట్టుకోవాలి. ఆయిల్ వేసుకోవాలి. ఇక్కడ ఆయిల్కి బదులు నెయ్యి కూడా వేసుకోవచ్చు. నెయ్యి వేసుకుంటే కూడా చాలా టేస్ట్ వస్తుందండి. నెయ్యితో కూడా వండుకుంటే బాగుంటుంది. నేనైతే ఆయిల్ వేసుకుంటున్నాను. నెయ్యి కానీ ఆయిల్ కానీ ఏదైనా ఉపయోగించవచ్చు. లేదంటే నెయ్యి ఆయిల్ రెండు కలిపి కూడా ఉపయోగించుకోవచ్చు. నేను ఆయిల్ వేసుకున్నాను. ఆయిల్ కొంచెం బగారా రైస్కి ఎక్కువనే పడుతుంది. ఆయిల్ వేసుకున్న తర్వాత హోల్ గరం మసాలా ఉంది కదా, హోల్ గరం మసాలా వేసేసుకోవాలి. హోల్ గరం మసాలా వేసుకొని ఒకసారి కలపండి. ఇవి కొంచెం వేగాక ఇందాక మనం కట్ చేసి పెట్టుకున్నాం కదా ఆనియన్స్, పచ్చిమిర్చి, ఇవి వేసుకోండి. ఆనియన్స్, పచ్చిమిర్చి వేసుకున్న తర్వాత ఒకసారి కలపండి. ఇవి ఎక్కువ వేగాల్సిన అవసరం లేదండి. కొంచెం పచ్చివాసన పోయేంత వరకు వేగితే సరిపోతుంది. ఇప్పుడు ఇందులోకి ఫ్రెష్గా దంచి పెట్టుకున్న అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోండి. అల్లం వెల్లుల్లి పేస్ట్ అప్పటికప్పుడు దంచి వేసుకుంటే బాగుంటుంది బగారా రైస్లోకి. అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చివాసన పోయేంత వరకు వేపుకోండి. ఇలా కలుపుతూ వేపుకోండి. ఇప్పుడు ఇవి వేగాయి కదా. ఇప్పుడు మనం ఒక గ్లాస్ రైస్ తీసుకున్నాం కదా, ఒక గ్లాస్ రైస్ తీసుకుంటే 1.25 నీళ్ళు అనేది తీసుకోవాలండి. ఇప్పుడు ఇందులోకి పుదీనా, కొత్తిమీర కూడా వేసుకున్నాను. పుదీనా, కొత్తిమీర వేసుకొని ఒకసారి అయితే కలపండి. ఒక గ్లాస్ రైస్కు 1.25 నీళ్ళు, అంటే గ్లాస్ రైస్కు 1.25 వాటర్ అనేది వేసుకోవాలి. గ్లాసు రైస్కు గ్లాస్ నీళ్ళు వేసుకొని పైన కొన్ని పావు నీళ్ళు అనేది వేసుకోవాలండి. సరిపోతుంది. రైస్ బాగా ఉడుకుతుంది. పుదీనా, కొత్తిమీర వేసి ఒకసారి ఇలా బాగా కలపండి.
పుదీనా కొత్తిమీర వేసి మంచిగా కలిపి ఇవి కొంచెం గోలాక ఇప్పుడు వాటర్ వేసుకోవాలి. ఎక్కువ మరీ వేగని అవసరం లేదండి, కొంచెం వేగితే సరిపోతుంది. ఇప్పుడు ఇందులోకి వాటర్ వేసుకుందాం. ఒక గ్లాస్ వేసాను, మళ్ళీ పావు వాటర్ వేసాను. ఎందుకంటే నేను రైస్ ఒక గ్లాసు తీసుకున్నాను కాబట్టి. మనం ఎన్నైతే రైస్ తీసుకుంటామో దానికి ఒకటి వేసి మళ్ళీ పావు వేస్తే సరిపోతుంది. రుచికి తగినంత సాల్ట్ అయితే వేసుకున్నాను. రుచికి తగినంత సాల్ట్ వేసుకొని ఒకసారి బాగా కలిపి మూత పెట్టి ఈ నీళ్ళను మరగనివ్వండి. చూడండి, నీళ్ళు బాగా మరుగుతున్నాయి కదా. ఇలా మరుగుతున్నప్పుడు మనము ఇందాక కడిగి పెట్టుకున్న రైస్ని వేసుకోవాలి. నీళ్లు వంపేసి రైస్ వేసుకోవాలి. రైస్ వేసుకొని ఒకసారి ఇలా కలపండి. ఇలా మంచిగా కలపండి. ఇలా కలిపి హాఫ్ టేబుల్ స్పూన్ గరం మసాలా వేసుకోండి. గరం మసాలా పొడి వేసుకొని ఒకసారి కలపండి. ఇలా కలిపి ఇలా మూత అనేది ఆఫ్ పెట్టండి, ఎందుకంటే వాటర్ పైకొచ్చి పొంగిపోతాయండి. పొంగిపోతే రైస్ టేస్ట్ ఉండదు. ఇలా మూత ఆఫ్ పెట్టేసి చూడండి, రైస్ మంచిగా ఉడుకుతుంది కదా. ఉడుకుతున్నప్పుడు ఇలా ఒకసారి అయితే కలపండి. ఈ బగారా రైస్ బాస్మతి రైస్ కంటే కూడా సోనా మైసూర్ రైస్ తోటే బాగా టేస్ట్ వస్తుందండి. ఇప్పుడు మూత ఇలా పూర్తిగా పెట్టేయండి, ఎందుకంటే వాటర్ అన్నీ వెళ్ళిపోయాయి కదా. పూర్తిగా మూత పెట్టి ఒక 2 మినిట్స్ ఉడికిన 3 మినిట్స్ ఉడికిన తర్వాత ఒకసారి మళ్ళీ కలపండి. మధ్యలో మధ్యలో మళ్ళీ మంచిగా అన్నం మొత్తం కలపండి. పైనుండి కింది వరకు పూర్తిగా కలపండి. కలిపి ఇలా మంచిగా స్ప్రెడ్ చేసి ఇప్పుడు మూత పెట్టేసేయండి. మూత పెట్టేసి ఒక వెయిట్ పెట్టండి. ఉమ్మగిలినట్టుగా మంచిగా దమ్కి అవుతుంది. ఇలా వెయిట్ పెట్టడం వల్ల మంచిగా ఈవెన్గా కుక్ అవుతుంది, దమ్కి వేసినట్టు అవుతుంది. చూడండి రైస్ ఎంత బాగా అయిందో, చాలా టేస్టీగా ఉంటుందండి. వెజ్ నాన్ వెజ్ దేనికైనా సూపర్ టేస్ట్ ఉంటుంది bagara rice. Telangana special bagara rice అయితే రెడీ అయిపోయిందండి. ఈ రోజుకైతే వీడియో ఇంతే. మరొక మంచి రెసిపీతో మళ్ళీ కలుసుకుందాం. మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్ ఇవ్వండి, కామెంట్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకున్న వారందరికీ పేరు పేరున మనస్ఫూర్తిగా ధన్యవాదాలండి. Please support me. మీరు సపోర్ట్ చేస్తారని ఆశిస్తున్నాను. Thank you for watching.